హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ టాక్సీ వాళ్ళ. వాట్సాప్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయింది వీడియో తీయక. అండ్ క్యాబ్ కూడా నడపలేదు చాలా రోజులు అయింది. దాదాపు ఒక వన్ మంత్ అయితే అయింది, వన్ మంత్ అవుతుంది అనమాట దగ్గర దగ్గర. క్యాబ్ అయితే తీసలేను. అండ్ బయట పని ఉండడం వలన జర పని ఉందని. అండ్ ఈరోజు నిన్న అయితే క్యాబ్ తీసిన వీడియో అయితే తీయలేదు. అండ్ అమౌంట్ అయితే మంచిగానే అయింది నిన్న. ఇంకా బయట అయితే పని ఉంది నాకు, చూద్దాం వీలున్నప్పుడల్లా డ్రైవింగ్ చేస్తా. అండ్ నిన్న ఎంత అయింది అనేది చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, నిన్న ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి ఫోర్టీన్. చూడండి, ఫ్రైడే శుక్రవారం ఫోర్టీన్ అనమాట. నిన్ననేమో థర్టీన్. నిన్నైతే అమౌంట్ చేసిన Rapido ఒక దాంట్లో నడిపిన నిన్న. మనకి ఎర్నింగ్స్ టోటల్ ఇక్కడ ఉంటాయి కదా, చూడండి ఫోర్టీన్, నిన్న థర్టీన్ అనమాట. ఇక్కడ థర్టీన్ నిన్న, చూడండి థర్టీన్ నిన్న. మొత్తం నిన్న వచ్చేసి టోటల్ పది బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ మూడు వేల మూడు వందల నలభై మూడు రూపాయలు అయితే చేసిన, three thousand three hundred four forty three అయితే చేసిన. బుకింగ్స్ అయితే మంచిగానే పడినాయి నిన్న. చూడు ఫస్ట్ బుకింగ్ నుండి చూపిస్తాను మీకు. నిన్న సిక్స్ థర్టీకి ఆన్ చేసిన, సిక్స్ థర్టీకి చూడండి time six thirty A M. Six థర్టీకి గచ్చిబౌలి సైడ్ పోయినా. అండ్ ఈ కిలోమీటర్ వచ్చేసి కిలోమీటర్ అయితే చూపిస్తలేదు ఇందులో. ఇంతకుముందు ఇక్కడ చూపిస్తుండే కిలోమీటరు, ఇప్పుడైతే చూపిస్తలేదు. ఇదైతే ఫైవ్ సెవెంటీ సిక్స్ వచ్చింది ఫస్ట్ మార్నింగ్ డ్రాప్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఫార్టీ సిక్స్ అయితే వచ్చింది, ఎయిట్ ఓ క్లాక్ పడింది. And next one one sixty three కొట్టిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ ట్వెల్వ్ కొట్టిన. And one forty, two ninety seven, and four seventeen, four seventeen and six hundred, one ninety nine, two hundred కొట్టిన. లాస్ట్ డ్రాప్ ఇక్కడ కప్రో వచ్చింది అనమాట. నిన్న వరకు ఫైవ్ ఫైవ్ థర్టీ ఫైవ్ లోపే నడిపిన, ఫైవ్ వరకే లాస్ట్ డ్రాపు. సికింద్రాబాద్ నుండి సికింద్రాబాద్ నుండి నా నాగారం దమ్మాడ సైడ్ పడింది. అక్కడ డ్రాప్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయినా. నిన్న వరకు జర పని ఉండే బయట. మొత్తం నైట్ వరకు నడిపింటే ఫోర్ థౌజండ్ దాకా అవుతుండే. ఇక three thirty three thousand three hundred forty three అయితే అయింది. ఇది టోటల్ కిలోమీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ తిరిగిన, టోటల్ కిలోమీటర్ టూ హండ్రెడ్ అయితే తిరిగిన. చూడండి మళ్ళీ ఇది ఎప్పుడుదా అనుకున్నారు, డేట్ అయితే చూపిస్తాను చూడండి. మళ్ళీ ఈరోజు ఫోర్టీన్ కదా, చూడండి ఫోర్టీన్ ఫ్రైడే అండ్ ఇది వచ్చేసి థర్టీన్ నిన్న. ఇంత అయితే అయింది ఫ్రెండ్స్. ఈరోజు కూడా తీస్తాను, వెహికల్ తీస్తా, చూపిస్తాను అనమాట. ఈరోజు ఎంత అయ్యేది అనేది లాస్ట్లో చూపిస్తాను అనమాట. డ్యూటీ అయితే చేస్తే ఈరోజు చూపిస్తాను అనమాట. జర ఈరోజు కూడా బయట పని అనమాట మనకి. ఆన్ అయితే చేసిన, ఒకవేళ ఆ పని ఇట్లా క్యాన్సిల్ అయితే కంటిన్యూ డ్యూటీ చేస్తా, లేకపోతే క్యాన్సిల్ డ్యూటీ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోతాను నేను. అండ్ మొత్తం ఈరోజు ఒకవేళ డ్యూటీకి ఇట్లా చేస్తే ఎంత అయింది అనేది ఈవినింగ్ అన్ని చూ ఈవినింగ్ చూపిస్తాను మీకు ఎంత అయినాయి అనేది. Okay friends.